నమస్కారం. ఈరోజు మన డీప్ డైవ్లోకి స్వాగతం. ఈరోజు మనం స్వాతంత్ర్యం అనే పదం గురించి, దాని ఒక ప్రత్యేకమైన అర్థం గురించి కొంచెం లోతుగా చూద్దాం. మన దగ్గర డైలీ హెవెన్లీ మన్నా అనే మూలముంది. ఇది యోహాను 8.36 మీద ఆధారపడింది.
అవును, ఆ వచనం. కాబట్టి కుమారుడు మిమ్మల్ని స్వాతంత్రులనుగా చేసినెడల మీరు నిజముగా స్వాతంత్రులయ్యుందురు.
కరెక్ట్. అసలు ఈ నిజమైన స్వాతంత్ర్యం అంటే ఏంటి? మనం మామూలుగా అనుకునేదానికి దీనికి తేడా ఉందా? ఇదే మన పరిశీలన.
మంచి పాయింట్. ఆ నిజముగా అనే పదంలోనే ఏదో లోతైన అర్థం ఉంది కదా?
అవును. మూలం ప్రకారం కూడా ఈ స్వేచ్ఛ ఏదో బయటి వాటి నుంచి కాదు, మన లోపల నుంచి వస్తుందట. అంటే ఆ గొప్ప బోధకుడిని నిజంగా ఫాలో అయితే కేవలం మూఢనమ్మకాల నుంచో అజ్ఞానం నుంచో కాదట.
దేన్నుంచి మరి?
మూలం పాపపు దాస్యం అని అంటోంది. దాన్నుంచి కూడా విముక్తి వస్తుందట. అసలు ఈ పాపపు దాస్యమంటే ఏంటి ఈ కాంటెక్స్ట్లో? ఇది బయట బానిసత్వం లాంటిదా?
మంచి ప్రశ్న అడిగారు. కాదు, ఇది బయట శక్తులు మనపై రుద్దేది కాదు. మూలం చెప్పేదేంటంటే ఇది మన లోపల ఉండే ఒక రకమైన బలవంతమన్నమాట. తప్పు చెయ్యాలనే కోరిక, స్వార్థం, హానికరమైన అలవాట్లు.
ఓ, అలాగా.
అవును, మన స్వభావంలోనే ఉండే ఒక బంధనం లాంటిది. కాబట్టి ఈ నిజమైన స్వాతంత్ర్యం అంటే బేసిక్గా ఈ లోపల సంకెళ్ల నుంచి, ఈ నెగటివ్ టెండెన్సీల నుంచి బయటపడటం.
అర్థమైంది. అంటే ఇది కేవలం ఏదో తెలుసుకోవడం కాదు, అంతకన్నా ఎక్కువ అనమాట. మూలం కూడా ఇది నైతిక ఆధ్యాత్మిక స్వేచ్ఛ అని అంటోంది కదా?
ఖచ్చితంగా. ఇక్కడ ఇంకో ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే, చూడండి, ఇది కేవలం దేని నుండో స్వేచ్ఛ, ఫ్రీడమ్ ఫ్రమ్ కాదు. అంటే పాపం నుంచి స్వేచ్ఛ పొందడమే కాదు.
మరి?
ఇది దేనికోసమో స్వేచ్ఛ, ఫ్రీడమ్ ఫర్ కూడా. అంటే ఈ స్వేచ్ఛ వచ్చాక మనం మన బలహీనతలు, మన లోపాలు వాటిని దాచకుండా అంగీకరించగలుగుతాం.
అవునా?
అవును, వాటిని స్పష్టంగా చూడగలుగుతాం. అదే టైంలో దేవుని చిత్తం అంటే సత్యం, దాన్ని కూడా సరిగ్గా అర్థం చేసుకోగలుగుతాం. ఇదొక రకమైన స్వీయ అవగాహన పెంచుతుంది.
వావ్! ఈ స్వేచ్ఛ వల్ల కలిగే పర్యవసానాలు కూడా చాలా ఆలోచింపజేస్తున్నాయి. మూలం చాలా క్లియర్గా చెప్పింది. అంటే ఇది హాని చెయ్యదట, బదులుగా ఆశీర్వాదం తెస్తుందట.
కరెక్ట్.
గర్వం, గొప్పలు కాదు, వినయం వస్తుందట. కోపం బదులు సహనం. ఇది మామూలు మార్పు కాదు కదా?
అస్సలు కాదు. ఇంకా ఉన్నాయి చూడండి. ద్వేషం, స్వార్థం పోయి వాటి ప్లేసులో ఉదారత, దయ వస్తాయట.
అసంతృప్తి, మనసులో ఆ చేదు అదంతా పోయి ఆనందం, శాంతి వస్తాయని కూడా చెబుతోంది. ఇవన్నీ గమనిస్తే ఇవన్నీ మన లోపల జరిగే మార్పులు, మన సంబంధాలను ప్రభావితం చేసేవి.
నిజమే. అంటే ఇది కేవలం వ్యక్తిగతం కాదు, మన చుట్టూ ఉన్నవారితో మన ప్రవర్తనలో కూడా కనిపిస్తోందన్నమాట.
ఖచ్చితంగా. ఇది పైపై మెరుగు కాదు, ఇది లోపల స్వభావంలోనే వచ్చే మార్పు.
మీరు చెప్పింది బావుంది. అయితే ఈ స్వేచ్ఛ కుమారుడి ద్వారా వస్తుందని మూలం నొక్కి చెబుతోంది కదా. అంటే మన ప్రయత్నంతో కాదా? ఎలా వస్తుంది ఈ పరివర్తన? దాని ప్రాసెస్ ఏంటి? అంటే మూలం స్టెప్ బై స్టెప్ ప్రొసీజర్ ఇవ్వలేదు గాని, కాబట్టి కుమారుడు మిమ్మును స్వతంత్రులుగా చేసిన ఎడల అనే మాట చాలా ముఖ్యం.
ఇది ఏం సూచిస్తోందంటే?
ఈ స్వేచ్ఛ, ఈ మార్పు ఇవి మనం స్వయంగా సాధించుకునేవి కావు.
ఓకే.
అవి ఆ కుమారుడితో ఉన్న సంబంధం వల్ల, ఆయన మీద నమ్మకం వల్ల, ఆయన శక్తి వల్ల, ఆయన బోధనల వల్ల లభించే ఒక గిఫ్ట్ లాంటిది అని మూలం చెబుతోంది. ఆయన ద్వారా వచ్చిన సత్యాన్ని అంగీకరించి దాని ప్రకారం జీవించడం మొదలుపెడితే ఈ మార్పు సహజంగా జరుగుతుంది అని మనం అర్థం చేసుకోవచ్చు.
అద్భుతం. కాబట్టి మళ్ళీ ఆ మెయిన్ పాయింట్కొస్తే, నిజంగా కుమారుడు మాత్రమే మనలను నిజంగా స్వతంత్రులను చేయగలడు. ఇది చాలా పవర్ఫుల్ స్టేట్మెంట్. మరి మనం రోజూ చూసే రాజకీయ, సామాజిక స్వేచ్ఛలతో పోలిస్తే దీని స్థానం ఎక్కడా?
ఇది చాలా ముఖ్యమైన కంపారిజన్. చూడండి, మనం కోరుకునే రాజకీయ స్వేచ్ఛ, ఆర్థిక స్వేచ్ఛ ఇవన్నీ చాలా అవసరం, చాలా విలువైనవి కూడా, కాదనలేం.
అవును.
కానీ ఈ మూలం వాటికన్నా భిన్నమైన, ఇంకా లోతైన ఒక అంతర్గత స్వేచ్ఛ గురించి మాట్లాడుతోంది. మన ఆలోచనల నుంచి, మన యాటిట్యూడ్స్ నుంచి, మన భయాల నుంచి, మన దురాశల నుంచి స్వేచ్ఛ. మూలం ఇండైరెక్ట్గా ఏం చెబుతోందంటే, బహుశా ఈ లోపలి స్వేచ్ఛ, ఈ అంతర్గత మార్పు లేకపోతే బయటి స్వేచ్ఛలు ఎన్ని ఉన్నా అవి మనకు పూర్తి సంతృప్తిని ఇవ్వలేమేమో, లేదా వాటిని సరిగా వాడుకోలేమేమో. అసలైన స్వేచ్ఛ లోపల మొదలవ్వాలి అని ఈ మూలం వాదన.
చాలా స్పష్టంగా చెప్పారు. సరే, అయితే ఈరోజు మన డీప్ డైవ్ని ముగిద్దాం. ఈ డైలీ హెవెన్లీ మన్నా మూలం నుంచి మనం నేర్చుకున్నదేంటంటే, నిజమైన స్వాతంత్ర్యమనేది కేవలం సంకెళ్ల నుంచి విడుదల కాదు.
కాదు.
అది కుమారుడి ద్వారా మనకు దొరికే ఒక బహుమతి, ఒక ట్రాన్స్ఫర్మేషన్. ఇది మన లోపల మార్పు తెచ్చి వినయం, సహనం, దయ, శాంతి ఇలాంటి మంచి గుణాలను మనలో పెంచుతుంది.
అవును, సరిగ్గా చెప్పారు. ఇది మనల్ని ఇంకో ఆసక్తికరమైన ఆలోచన దగ్గర వదిలేస్తుంది. ఈ స్వేచ్ఛ వల్ల మన సహజ బలహీనతలను గుర్తిస్తామన్నాం కదా?
అవును.
బహుశా మొట్టమొదటి అతి ముఖ్యమైన స్టెప్పేమో మన అసంపూర్ణతను, మనకు సహాయం అవసరం అనే నిజాన్ని చూడటమే ఆ పరివర్తనకు దారితీస్తుందేమో.
Interesting point.
దీని గురించి మన శ్రోతలు ఆలోచించుకోవచ్చు.